హలో అండి, welcome to our channel Colours of Life అండి. ఈరోజు మనం జేఎస్ బ్రాండ్ అని నైటీ మ్యానుఫ్యాక్చర్ దగ్గర అయితే ఉన్నామండి. వీళ్ళ దగ్గర ఏంటంటే హోల్సేల్, రీటైల్ రెండు కాన్సెప్ట్ ఉంది. హోల్సేల్ అంటే ఓన్లీ థర్టీ నైటీస్ తీసుకుంటే మీరు హోల్సేల్ ప్రైస్ అనేది సపరేట్ ఇస్తారు. రీటైల్ కూడా ఉందండి, సింగిల్ నైటీ కూడా ఇస్తారు, దాని సపరేట్ ప్రైస్ అయితే ఉంటుంది. వీళ్ళు ఓన్ మ్యానుఫ్యాక్చర్స్ అండి. మీకు నెంబర్ ఆఫ్ నైటీస్ అయితే ఉంటాయండి వీళ్ళ దగ్గర. ఒక క్వాంటిటీ అంటే ఒక నైటీలో మీకు హండ్రెడ్ క్వాంటిటీ అనేది వీళ్ళు మ్యానుఫ్యాక్చరింగ్ చేసి ఇస్తారన్నమాట. వీళ్ళకి ఫోర్ బ్రాంచెస్ ఉన్నాయండి. ఏంటంటే ఒకటి ఏఎస్ నగర్లో ఉంది, ఒకటి సికింద్రాబాద్లో ఉంది, విజయవాడలో ఒకటి ఉంది, గుంటూరులో ఒకటి ఉంది. మీరు ఎక్కడైనా పర్చేస్ చేసుకోవచ్చు. వీళ్ళు ఏంటంటే నైటీస్కి ఈవెన్ కలర్ పోయినా కానీ ప్రింట్ పోయినా కానీ వన్ ఇయర్ లోపు మనకు వారంటీ కూడా ఇస్తున్నారు. మీరు హోల్సేల్ చేస్తున్నారు అనుకోండి, మీ దగ్గర స్టాక్ పోవట్లేదు, మీకు రిటర్న్ ఇచ్చేసి మళ్ళీ కొత్త మోడల్స్ వస్తాయి కదా, కొత్త మోడల్ కూడా ఎక్స్చేంజ్ చేసుకోవడానికి ఆఫర్ కూడా ఇవ్వడం జరుగుతుంది. సో మీరు ఏంటంటే ఒకసారి షాప్కు విజిట్ చేయండి. విజిట్ చేసి నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉంటాయి. సరే మేము షాప్కు విజిట్ చేయలేము అనుకుంటే వీళ్ళు వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఇస్తున్నారండి. ఆన్లైన్ ఆఫ్లైన్ రెండు ఫెసిలిటీ ఉన్నాయి. మన వీడియోలు మీకు ఏదైనా నైటీ నచ్చిందంటే స్క్రీన్ షాట్ తీసి వీళ్ళకి పంపించండి. ఆల్ ఓవర్ ఇండియా మీకు కొరియర్ ఫెసిలిటీ కూడా ఉందండి. వీడియోలో ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి, ఆ వెరైటీస్ అన్ని చూద్దాం పదండి.
Welcome to J S brand nighties అండి. మన దగ్గర వచ్చేసరికి nighties, nighty night dresses, petticoats ఉంటాయండి. ఇవాళ మనం చూపించే ఇవాళ మనం చూపించే ఐటము ఇది కమల్ కాటన్ అండి.
ఓకే, కమల్ కాటన్లో అయితే చూపిస్తున్నారండి. ఫస్ట్ వెరైటీ వచ్చేసి దీంట్లో కలర్స్ కలర్స్ ఉంటాయండి.
ఇది కమ ఇది ఉంటాయి సార్.
ఓకే, కలర్స్ కూడా ఉంటాయంట దీంట్లో. కాకపోతే
ఇది కమల్ కాటన్లో పైపింగ్ మోడల్ సార్. ఇది
ఓకే, చూస్తున్నారు.
ఇట్లా మీకు మిక్స్ అండ్ మ్యాచ్ ఉంటుంది. సెల్ఫ్ కలర్లో కావాలంటే సెల్ఫ్ ఉంటాయి. దీని ప్రైస్ వచ్చేసరికి one fifty five rupees sir.
Okay, అంటే holes wholesale price retail price ఇది?
Kamal ఇది Wholesale price sir. ఇప్పుడు మనం చూపించేది హోల్సేల్ హోల్సేల్ రేట్లు ఇవన్నీ.
Wholesale price. ఓకే హో
మీకు ఇది సింగిల్ పీసెస్ కావాలన్నా ఇస్తాము, కానీ ప్రైస్ అనేది సపరేట్ ఉంటుంది.
ఓకే, హోల్సేల్ తీసుకోవాలంటే ఎన్ని పీసెస్ తీసుకోవాలి?
హోల్సేల్ తీసుకోవాలంటే థర్టీ పీసెస్ మినిమం తీసుకోవాలి సార్. అన్ని మోడల్స్ కలిపైనా తీసుకోవచ్చు, మీకు ఒకే మోడల్ కావాలైనా తీసుకోవచ్చు.
ఓకే, చూస్తున్నారు కదండి, హోల్సేల్లో అయితే థర్టీ పీసెస్ తీసుకుంటే ఈ ప్రైస్ అయితే వస్తుంది.
ఇది
రీటైల్కి అయితే దీని ప్రైస్ వేరేలా ఉంటుందండి.
ఇది వచ్చేసరికి కమల్ కాటన్లోనే ఇట్లా రౌండ్ నెక్ లేస్ వస్తుంది.
ఓకే
ఇదిగోండి చూసుకోండి, అంతా మా ఓన్ బ్రాండ్ ఉంటుంది. ఏమాన్యబాయ్ జేఎస్ బ్రాండ్ nighties.
ఓకే, వీళ్ళు ఓన్ మ్యానుఫ్యాక్చర్స్ అండి. వీళ్ళే మంచి క్వాంటిటీ క్వాలిటీ చాలా బాగా మెయింటైన్ చేస్తారు.
అవును సార్.
ఇలా కలర్ షేడ్ అలాంటి ప్రాబ్లం కూడా ఉండదండి. ఇలాంటి అలాంటి ఏదైనా ప్రాబ్లం ఉంటే రిటర్న్ కూడా తీసుకుంటారు అన్నట్టు. అంత మంచి
కలర్ షేడ్ అయినా ప్రింట్ పోయినా పీస్ టు పీస్ గ్యారంటీ ఉండిద్ది సార్. అంత అంత మెటీరియల్ ఉంటుంది.
వీళ్ళు ఏంటంటే ఓన్ మ్యానుఫ్యాక్చర్స్ అండి, చెప్తున్నారు కదా. కలర్ పోతే రిటర్న్ తీసుకుంటారు, ప్రింట్ పోయినా రిటర్న్ తీసుకుంటారు.
తర్వాత సేమ్ మెటీరియల్ కమల్ కాటన్లోనే ఇట్లా త్రీ బటన్ డోరీ బటన్ వస్తుంది.
ఓకే, దీని ప్రైస్ ఎంత అండి?
దీని ప్రైస్ వచ్చేసరికి one eighty rupees sir.
One eighty.
దీంట్లో కూడా మిక్స్ అండ్ మ్యాచ్ సెల్ఫ్ రెండు ఉంటాయి.
దీంట్లో ప్రతి దాంట్లో కలర్స్ కూడా ఉంటాయండి. సింగిల్ సింగిల్ పీసే చూపిస్తున్నారు మనకు.
మీకు ఇది వన్ ఇయర్ లోపు ఎక్స్చేంజ్ అనేది కూడా ఉండిద్దండి.
ఓకే
ఇప్పుడు థర్టీ పీసెస్ తీసుకుంటున్నాము, మళ్ళీ మాకు మిగిలిపోతే ఏంటండి అని భయపడే అవసరం లేదు. వన్ ఇయర్ లోపు ఎక్స్చేంజ్ అనేది ఉండిద్ది.
ఓకే వన్ ఇయర్ లోపు ఎక్స్చేంజ్ కూడా చేసుకోవచ్చు అండి. వీళ్ళ బ్రాంచెస్ ఫోర్ బ్రాంచెస్ అన్నమాట.
ఫోర్ బ్రాంచెస్ ఉన్నది.
ఫోర్ బ్రాంచ్లు ఎక్కడికైనా ఎక్స్చేంజ్ చేసుకోవచ్చు.
ఏ బ్రాంచ్లో అయినా ఎక్స్చేంజ్ చేసుకోవచ్చు సార్. ఫస్ట్ బ్రాంచ్ వచ్చేసరికి ఏసురావు నగర్ ఉంది. Second branch Secunderabad sir. Third branch Vijayawada Vastralatha back side. Fourth branch Guntur sir, Vasavi cloth మార్కెట్లో ట్వంటీ ఫోర్ నెంబర్ షాపు. ఇది కమల్లో embroidering model, with side pocket కూడా వచ్చింది.
చూస్ ఓకే, దీని ప్రైస్ ఎంత అండి?
దీని ప్రైస్ వచ్చేసరికి two ten rupees sir, two one zero only.
Two ten rupees. Okay, చూస్తున్నారా
ఏదైనా మన దగ్గర ఏదైనా కలర్ షేడ్ అయినా ప్రింట్ పోయినా పీస్ టు పీస్ గ్యారంటీ ఉండిద్ది. మీ నియర్ బై బ్రాంచెస్ ఎక్కడ ఉన్నాయో అక్కడికి వెళ్ళి చేంజ్ చేసుకోవచ్చు. కలర్ అంత గ్యారంటీ ఉంటుంది.
చూస్తున్నారు, మంచి ఆఫర్ అండి. చూస్తున్నారు కదా, ఎవరు ఇలా చెప్పరండి. వీళ్ళు ఓన్ మ్యానుఫ్యాక్చర్ కాబట్టి వీళ్ళ క్వాలిటీ మీద వీళ్ళకి అంత నమ్మకం అన్నమాట. ఒకసారి వీళ్ళ పర్చేస్ చేస్తే మీరు కూడా రెగ్యులర్గా పర్చేస్ చేస్తూనే ఉంటారు.
ఇది Bombay dyeing cotton sir, pure Bombay dyeing కాటన్లో టూ ఎయిటీ జిఎస్ఎం క్లాత్ ఇది.
Okay ఓకే,
దీంట్లో తక్కువ జిఎస్ఎం క్లాత్ కూడా ఉంటుంది, అది అనేది మేము మెయింటైన్ చేయము.
వీళ్ళ దగ్గర ఏంటంటే క్వాలిటీ మెయింటైన్ చేస్తారండి. అందుకని చెప్పేసి ఇంత కాన్ఫిడెంట్గా కలర్ పోయినా కానీ ప్లస్ ప్రింట్ పోయినా కానీ ఎక్స్చేంజ్ అని చెప్పేసి చెప్తున్నారు.
ఇది hundred percent guarantee pure cotton ఉంటుంది. ఇట్లా మిక్స్ అండ్ మ్యాచ్ ఉంటుంది, సెల్ఫ్ ఉంటుంది వీటిలో కూడా. దీనికి విత్ పాకెట్ కూడా అండి ఇట్లా.
ఓకే, దీని ప్రైస్ ఎంత అండి?
దీని ప్రైస్ వచ్చేసరికి వితౌట్ పాకెట్ అయితే టూ జీరో ఫైవ్ అండి, విత్ పాకెట్ అయితే టూ టెన్ రూపీస్.
ఓకే ఓకే, చూస్తున్నారు.
దీనికైనా అన్నిటికీ ఏదైనా కలర్ గ్యారంటీ ఉంటుందండి.
ఓకే, మాకేమన్నా ఒకటే నైటీ బల్క్ కావాలంటే కూడా అట్లా చేసిస్తారా?
చేస్తాం సార్,
ఇప్పుడు ఎగ్జాంపుల్ ఈ బ్లూ కలర్ నైటీ ఉంది, ఒక హండ్రెడ్ పీసెస్ కావాలి అలా.
చేయిస్తాం.
చూస్తున్నా కదా, మనకి ఓన్ మ్యానుఫ్యాక్చర్ మ్యానుఫ్యాక్చరర్స్ కాబట్టి మనకి ఎన్ని అంటే నైటీస్ కూడా ఇస్తారు. నెంబర్ ఆఫ్ క్వాలిటీ క్వాంటిటీ అయితే మెయింటైన్ చేస్తుంటారండి వీళ్ళు.
ఇది వచ్చేసరికి బాంబే డైయింగ్ కాటన్లో ఇట్లా ఎలాస్టిక్ వస్తుంది, పఫ్ హ్యాండ్స్, బుట్ట చేతులు అంటారు. దీని ప్రైస్ వచ్చేసరికి two one five rupees sir.
Two one five. దీనికి ప్యాకెట్ ఉంటుందండి, సైడ్ ప్యాకెట్?
దీనికి పాకెట్ వస్తుంది, వితౌట్ పాకెట్ వచ్చిందండి. పాకెట్ వచ్చినప్పుడు ఫైవ్ రూ ఫైవ్ రూపీస్ పెరుగుతుంది, పాకెట్ లేకపోతే ఇదే ప్రైస్ ఉండిద్ది.
ఓకే, చూస్తున్నారు పాకెట్ కావాలంటే
మీకు మా స్టోర్ విజిట్ అయితే మేము చెప్తాం సార్ దీని దీని గురించి. పాక్
స్టోర్లే స్టోర్లో అయితే చాలా వెరైటీ ఉందండి. మన వీడియోలో కొన్నే చూపిస్తున్నాము, ఒకసారి స్టోర్ విజిట్ చేయండి. ఇదేంటండి మోడల్?
ఇది బాంబే డైయింగ్ కాటన్లోనే డోరీ పైపింగ్ సార్.
Okay,
ఇట్లా డోరీ వచ్చి ఫ్రంట్ అండ్ బ్యాక్ డోరీ వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసరికి two twenty rupees.
two twenty rupees. చూస్తున్నారు కదా, చాలా మంచిగా ఉందండి.
ఇదిగోండి చూసుకోండి, అన్నీ మన లేబుల్స్ ఉంటాయి. ఏమాన్యా బై జేఎస్ బ్రాండ్, అంతా మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఉంటుంది.
ఓకే,
అందుకే మేము ఇంత కలర్ గ్యారంటీ చెప్పి సేల్ చేస్తున్నాం.
వీళ్ళు ఏంటంటే క్వాంటిటీ అంటే క్వాలిటీ మంచి యూజ్ చేస్తారండి.
ఇదేమో సేమ్ బాంబే డైయింగ్ కాటన్లోనే ఇది collar neck sir.
Collar neck, collar neck.
Collar neck A line వస్తుంది. దీని విత్ సైడ్ పాకెట్ కూడా వచ్చింది.
ఓకే, ప్రింట్ కదండి ఇది, దీని మీద ఉంది ప్రింట్ కదా,
ఎస్ సార్, అవును సార్. మీకు ప్రింట్ పోయిన కలర్ షేడ్ అయినా గ్యారంటీ ఐటమ్.
గ్యారంటీ ఉంటుంది. చూస్తున్నారా, ప్రింటెడ్ nighties అండి ఇవి. మంచి మంచి కలర్స్ ఉన్నాయి, ఇంకా చాలా వెరైటీస్ ఉంటాయి, మనం కొన్నే చూపిస్తున్నాము.
దీని దీని ప్రైస్ వచ్చేసరికి two thirty five rupees sir with pocket.
okay,
Without pocket అయితే ఫైవ్ రూపీస్ తగ్గుతుంది.
టూ థర్టీ అన్నటప్పుడు.
ఇది సేమ్ బాంబే డైయింగ్ కాటన్లోనే రౌండ్ లేస్ వస్తుంది ఇట్లా, విత్ పాకెట్ కూడా వచ్చింది.
ఓకే,
దీని పాకెట్లో వెళ్ళే సార్, విత్ పాకెట్ అయితే two thirty five, without pocket అయితే two thirty rupees.
Two thirty. చూస్తున్నారు కదా, మంచిగా ఉన్నాయండి, అన్ని కొత్త కొత్త మోడల్సే ఉన్నాయి. వీళ్ళ దగ్గర ఎవ్రీ మంత్ ఏంటంటే మోడల్స్ కూడా చేంజ్ అవుతుంటాయి అండి, లేటెస్ట్ వస్తూనే ఉంటాయి. ఇవి ఏంటంటే ప్రింట్స్ చేంజ్ అవుతుంటాయి, లేకపోతే మోడల్స్ కూడా చేంజ్ అవుతూనే ఉంటాయి. ఎందుకంటే మ్యానుఫ్యాక్చర్స్ కాబట్టి కొత్త కొత్త అన్ని రెడీ చేస్తూ ఉంటారు వీళ్ళు.
ఇది వచ్చేసరికి స్టార్ నెక్ అంటారు సార్. ఇది ఇట్లా ఫ్యాన్సీ మోడల్ వస్తుంది, త్రీ లేస్ వస్తుంది.
ఓకే,
దీని ప్రైస్ వచ్చేసరికి టూ థర్టీ ఫైవ్ రూపీస్.
చూస్తున్నా టూ థర్టీ ఫైవ్ అండి.
ఇదిగోండి ఇట్లా మంచి మంచి ప్రింట్లు ఉంటాయి. మీకు వీడియో చూసేవాళ్ళు ఈ ప్రింట్ కావాలంటే స్క్రీన్ షాట్ పెట్టండి, లేదంటే వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది.
ఆ ప్రింట్లలో కలర్ కూడా ఉంటుంది మళ్ళీ.
ఉంటాయి సార్.
చూస్తున్నా, ఇప్పుడు ఎగ్జాంపుల్ మీకు ఈ శారీ సారీ ఈ నైటీ నచ్చింది అనుకోండి, దీంట్లో కలర్స్ కూడా అవైలబుల్ ఉంటాయండి. వీడియోలో ఏంటంటే
ఇప్పుడు ఈ ప్రింట్ ఉందా సార్, ఈ ప్రింట్లో మీకు సిక్స్ కలర్స్ దాకా వస్తుంది.
సిక్స్ కలర్స్ అవైలబుల్ ఉంటాయి.
మన దగ్గర అందరిలాగా సెట్ వైజ్ అనేది తీసుకొని అవసరం లేదు, మీకు ఏ కలర్ నచ్చితే ఆ చాయిస్ తీసుకోవచ్చు.
ఓకే
అందరి షాపులాగా ఒక సెట్లో ఫైవ్ సిక్స్ ఉంటుంది, అట్లా తీసుకొని అవసరం లేదు మన దగ్గర.
ఓకే, సైజెస్ ఎలా ఎక్కడ నుంచి ఉంటాయండి సైజెస్?
ఎల్ సైజ్ నుంచి ఫోర్ ఎక్స్ఎల్ దాకా ఉంటుంది సార్,
అవునా, ఓకే. వాటికి ప్రైజెస్ చేంజ్ ఏమైనా ఉంటాయా?
చేంజ్ ఉంటుంది సార్. ఇది మనకు చూపించేది ఓన్లీ ఎక్సెల్ సైజు వీడియోలో చూపించేది.
ఓకే,
మీకు చిన్న సైజు కావాలన్నా మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి, పెద్ద సైజు కావాలన్నా కాంటాక్ట్ అవ్వండి, అవి రేటు సపరేట్ ఉంటుంది.
చూస్తున్నారా, మనకి ఇవాళ మొత్తం వచ్చేసి ఎక్సెల్ సైజ్ అయితే చూపిస్తున్నారండి. వీళ్ళ దాంట్లో ఎల్ ఉంటుంది, ఎక్సెల్ ఉంటుంది, డబుల్ ఎక్సెల్, త్రిబుల్ ఎక్సెల్ కూడా ఉంటాయండి. మీరు షాప్ నెంబర్ కాంటాక్ట్ అయితే మిగతా కూడా చూపిస్తారు. నెక్స్ట్ వెరైటీ చూద్దాం.
ఇది బాక్స్ నెక్ సార్, ఇది two thirty five rupees పడుతుంది దీని ప్రైస్ వచ్చేసరికి.
okay, నెక్స్ట్ ఏం వెరైటీ చూపిస్తున్నారు?
నెక్స్ట్ సేమ్ బాంబే డైయింగ్ కాటన్లోనే ఇది డోరీ వచ్చి బటన్ వస్తుంది సార్ ఇట్లా.
ఓకే, డోరీ.
చూసుకోండి, మన ఓన్ బ్రాండే ఉంటుంది అన్ని. దీని ప్రైస్ వచ్చేసరికి two thirty five rupees.
Okay, two thirty five.
మీకు మన స్టోర్ విజిట్ అవ్వండి, మీకు ఎన్ని కలర్స్ కావాలంటే అన్ని ఉంటాయి. మనం వీడియోలో లెంత్ ఎక్కువ అయిపోతుంది కాబట్టి మనం తక్కువ చూపిస్తున్నాము.
కలర్కి ఒకటే చూపిస్తున్నారండి.
ఇది స్మోక్ కదండి?
ఇది బాంబే డైయింగ్ కాటన్లోనే ఇట్లా ఎలాస్టిక్ వస్తుంది సార్.
ఉమ్, ఉమ్.
మీకు ఎలాస్టిక్ కూడా గ్యారంటీ అండి. టూ వాషెస్కి ఎలాస్టిక్ పోతే పీస్ టు పీస్ గ్యారంటీ ఉంటుంది.
అవునా? బాబా. చూసు ఉమ్.
ఈ ప్రింట్ పోయినా, కలర్ షేడ్ అయినా పీస్ తీసుకొచ్చేయండి, కొత్త పీస్ తీసుకెళ్ళండి, అంత గ్యారంటీ ఉంటుంది ఐటమ్.
ఉమ్మ్. చూస్తున్నారండి, ఈవెన్ ఎలాస్టిక్ కూడా వీళ్ళు ఏంటంటే గ్యారంటీ అయితే ఇవ్వడం జరుగుతుంది. మంచి మంచి. దీని ప్రైస్ ఎంత అండి?
దీని ప్రైస్ వచ్చేసరికి two seventy five rupees sir.
Two seventy five. Okay, దీంట్లో నెక్స్ట్ వెరైటీ.
ఇది సేమ్, అది సింగిల్ స్మోక్ సార్, ఇది డబల్ స్మోక్.
ఓకే, ఆహా, పైన కింద స్మోక్ వస్తుంది.
ఇది ఇది మనకి డబల్ స్మోక్ వస్తుంది.
ఉమ్. ఉమ్.
మీకు వెనక కట్టుకోవడానికి నాట్స్ కూడా వస్తుంది.
ఓకే, బ్యాగ్ కట్టుకోవడానికి నాట్స్.
కింద కూడా చూసుకోండి, ఫ్రిల్స్ వస్తుంది అట్లా.
ఉమ్. ఆహా, కింద ఫ్రిల్స్ కూడా వచ్చినాయి.
సూపర్ మోడల్ ఇది, ఫుల్ ట్రెండింగ్.
ఉమ్, కొత్త మోడల్ అండి ఇది?
అవును సార్, ఫుల్ ట్రెండింగ్ ఉంది.
మ్మ్హ.
దీని ప్రైస్ వచ్చేసరికి two seventy five rupees sir, same price.
Okay, చూస్తున్నా టూ సెవెంటీ ఫైవ్ అండి హోల్సేల్ ప్రైస్. జస్ట్ వీళ్ళ దగ్గర మనం బిజినెస్ చేయాలనుకుంటే థర్టీ పీసెస్ తీసుకుంటే ఈ ప్రైజెస్ అయితే ఇస్తున్నారు. మీకు సింగిల్ నైటీ కావాలన్నా ఇస్తారండి, కాకపోతే దాని ప్రైస్ అనేది వేరే ఉంటుంది. ఇదే మోడల్ అండి?
ఇది వచ్చేసరికి జ్యోతి ఫ్యాబ్ సార్. ఇది ఒరిజినల్ జ్యోతి ఫ్యాబ్.
జ్యోతి ఫ్యాబ్. ఉమ్.
దీంట్లో తక్కువలో కూడా ఉంటుంది, జ్యోతి కాటన్, పింకీ కాటన్ అట్లా ఉంటుంది.
ఉమ్.
ఆ క్వాలిటీ మేము పెట్టం, మన దగ్గర ఓన్లీ జ్యోతి ఫ్యాబ్ అనేది ఉండిద్ది.
ఓకే,
దీని ప్రైస్ వచ్చేసరికి two fifty rupees sir.
Only two fifty అండి. నెక్స్ట్ ఏం వెరైటీ అండి?
నెక్స్ట్ సేమ్ జ్యోతి ఫ్యాబ్లోనే
ఉమ్.
ఇట్లా స్క్వేర్ నెక్ బటన్ వస్తుంది సార్.
ఉమ్.
ఇట్లా త్రీ త్రీ బటన్ వస్తుంది. సేమ్ దీని ప్రైస్ కూడా సేమ్ అంతే, టూ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది.
ఓకే, వీళ్ళు ఓన్ మ్యానుఫ్యాక్చర్స్ అండి, అందుకని ఇంత తక్కువ ప్రైజెస్కి అయితే ఇవ్వడం జరుగుతుంది. రిటైల్ ఇస్తారు, హోల్సేల్ ఇస్తారు. మీరు షాప్కు విజిట్ చేయొచ్చు, లేకపోతే ఆన్లైన్ ఆఫ్లైన్ రెండు ఉంటాయండి. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది.
ఇది వచ్చేసరికి జ్యోతి ఫ్యాబ్లోనే ప్యాచ్ వర్క్ వస్తుంది సార్. ఇది ఇట్లా మీకు ఇది ప్యాచ్ త్రీ లేయర్ ఉంటుంది.
ఓకే ఓకే, బ్యాక్ సైడ్ కూడా ఇంకో లేయర్ ఉంటుంది, మధ్యలో లేయర్ ఉంటుంది.
ఇదిగోండి, ఇట్లా త్రీ లేయర్స్ ఉంటుంది. దీని విత్ పాకెట్ కూడా వచ్చింది, వన్ పాకెట్. దీని ప్రైస్ వచ్చేసరికి two eighty rupees.
Two eighty చూస్తున్నారా, టూ ఎయిటీ రూపీస్ అండి విత్ ప్యాకెట్తోని. ఇదే మోడల్ అండి?
ఇది సేమ్ జ్యోతి ఫ్యాబ్రిక్లోనే ఇట్లా సీనెక్ వస్తుంది, Fancy model వస్తుంది.
Okay, C neck.
దీనికి కూడా విత్ పాకెట్ అండి.
ఓకే, మంచి మంచి కలర్స్ ఉన్నాయండి, చూస్తున్నారు కదా.
వీటిలో ఇంకా మీకు చాలా కలర్స్ ఉన్నాయండి.
ఉమ్.
ఓన్లీ వీడియో కోసం ఫైవ్ పీసెస్ చూపిస్తున్నాను, మీకు చాలా కలర్స్ అవైలబుల్ ఉంటుంది.
ఉమ్. అవునండి,
దీని ప్రైస్ వచ్చేసరికి two eighty rupees sir, Jyothi fab.
two eight. చూస్తున్నారండి, చాలా కలర్స్ ఉన్నాయండి. ఇప్పుడు ఓపెన్ చేస్తే ఉంది కదండి, దీంట్లో ఫైవ్ టు సిక్స్ కలర్స్ అయితే ఉంటాయి. మన వీడియోలో ఏంటంటే లెంత్ అయిపోతుందని చెప్పి సింగిల్ కలర్ చూపిస్తున్నారు, మోడల్ కూడా చూపిస్తున్నారు అన్నమాట. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసి పంపించండి, లేదంటే వీడియో కాల్ ఆప్షన్ కూడా ఉంటుంది.
ఇది ఇది వచ్చేసరికి crush cotton sir, pure crush cotton ఉంటుంది.
okay, ఉమ్.
క్రష్ కాటన్లో ఎంబ్రాయిడరీ
ఓకే. రీటైల్కును హోల్సేల్కి ఎంత ప్రైస్ డిఫరెన్స్ ఉంటుందండి?
సార్ అది మోడల్ బట్టి ఉంటుంది సార్.
మోడల్.
ఒక్కొక్క మోడల్కి ఫార్టీ రూపీస్ ఉంటుంది, అట్లా మోడల్ బట్టి ఉంటుంది.
ఓకే,
అది మనకి నెంబర్ కాంటాక్ట్ అవుతే మీకు డీటెయిల్స్ చెప్తాము చెప్తాం సార్.
మీరు చెప్పేసేస్తారు. దీని ప్రైస్ ఎంత అండి?
దీని ప్రైస్ వచ్చేసరికి two eighty rupees sir.
Two eighty rupees. Okay, next ఏం చూపిస్తుంది భయ్య?
నెక్స్ట్ మనం చూపించేది బాటిక్లో piping model sir, Kalyan neck.
Okay, batik batik prints అండి ఇవన్నీ. కళ్యాణి నెక్ ఇది చూస్తున్నా, మంచి కలర్స్ ఉన్నాయండి.
అవును సార్. వీటిలో మీకు టెన్ కలర్స్ దాకా అవైలబుల్ ఉంటుంది. వీడియోలో ఫైవ్ చూపిస్తున్నాము.
ఓన్లీ ఫైవ్ చూపిస్తున్నారు, టెన్ కలర్స్. దీంట్లో క్వాంటిటీ కూడా చాలా ఉంటుంది కదండి.
ఇది అవును సార్,
ఇప్పుడు ఎగ్జాంపుల్ నాకు గ్రీన్లో ఒక ట్వంటీ కావాలి, ఇచ్చేసేస్తారు.
స్పాట్లో దొరుకుతుంది.
అవన్నీ బాతికేనండి అక్కడ చూపి ఉండేవి.
ఇవన్నీ అవే సార్. మీ
చూస్తున్నారు కదండి, ఒక్కసారి నేను చెప్పడం కాదు, చూడండి ఎంత క్వాంటిటీ ఉంది బాతిక్లో, చాలా క్వాంటిటీ ఉంటుందండి.
మీ
దీంట్లో కలర్స్ చాలా ఉన్నాయి. మనకు జస్ట్ వీడియోలో ఓన్లీ ఫైవ్ మాత్రమే చూపిస్తున్నారు. దీని ప్రైస్ ఎంత భయ్యా?
దీని ప్రైస్ వచ్చేసరికి two seventy five rupees sir.
Only two seventy five.
అవును సార్. మళ్ళీ three twenty G S M cloth sir ఇది.
మార్కెట్తో కంపేర్ చేస్తే. అవునా?
Two S two seventy G S M, two eighty G S M ఉంటుంది. మనం ఆ క్వాలిటీ పెట్టము. Three twenty G S M heavy cloth ఉంటుంది.
ఫ్యాబ్రిక్ పుట్ అంటే ఇట్లా టచ్ చేసినా కానీ చాలా హెవీగా ఉంది. ఇది వాష్ చేస్తుంటే ఇంకా సాఫ్ట్ అయిపోతుంటుంది కదా.
అవును సార్.
చూస్తున్నా కదండి, మంచి మంచి మోడల్స్ ఉన్నాయి బాతిక్లో కూడా.
ఇది సేమ్ ఇది సేమ్ ఫ్యాబ్రిక్లోనే ఇట్లా రౌండ్ రౌండ్ లేస్ వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసరికి two eighty rupees sir.
Two eighty rupees. చూస్తున్నా కానీ మంచి డార్క్ కలర్స్ ఉన్నాయండి, లైట్ కలర్స్ ఉన్నాయి, మంచి మంచి కలర్స్ ఉన్నాయి. బాతిక్లోనే చాలా వెరైటీస్ ఉన్నాయి చూడండి. ఇప్పుడు మూడో వెరైటీ చూపిస్తున్నారు మనకు.
ఇది బాటిక్ సేమ్ ప్యాటర్న్లో ఇట్లా three button double lace sir ఇది. విత్ పాకెట్ కూడా వచ్చింది.
పాకెట్ కూడా చూస్తున్నా కదా, సెల్ ఫోన్ పెట్టుకోవడానికి, ఏమన్నా మనీ పెట్టుకోవడానికి, ఏమన్నా పెట్టుకోవడానికి కూడా పాకెట్ కూడా ఇస్తున్నారు.
ఇది దీని ప్రైస్ వచ్చేసరికి two eighty five rupees sir.
Two eighty five. చాలా బాగున్నాయండి బాతిక్లో. ప్లస్
ఇది బాటిక్లో ఎంబ్రాయిడరీ సార్,
పైన ఎంబ్రాయిడరీ వచ్చింది మనకు, చూస్తున్నా కదా, పైన ఎంబ్రాయిడరీ వచ్చిందండి.
ఇట్లా ఎంబ్రాయిడరీ వస్తుంది.
కలర్స్ చూడండి, డార్క్ షేడ్స్ చాలా బాగున్నాయండి.
దీని ప్రైస్ వచ్చేసరికి two ninety rupees sir.
Two ninety with పాకెట్తో two నైంటీకి ఇస్తున్నారండి. చాలా బాగున్నాయి వెరైటీ అయితే. మీకు సింగిల్ కావాలంటే సింగిల్, హోల్సేల్ అంటే హోల్సేల్ అండి.
హోల్సేల్ కూడా ఇస్తాం సార్.
మనకి ఇప్పుడు ఏవైతే ప్రైజెస్ చెప్తున్నారో అవన్నీ హోల్సేల్ ప్రైజెస్ అన్నమాట. సింగిల్ కావాలనుకుంటే వీళ్ళ వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ పంపించండి, దాని ప్రైస్ అనేది సపరేట్ ఉంటుంది, ఆ ప్రైస్ కూడా చెప్తారండి.
ఇది వచ్చేసరికి షకానీ cotton sir, discharge cotton.
Okay, షకాని.
ఇది ఇది మొత్తం డిజిటల్ ప్రింట్ ఉంటుంది. మీకు ఫ్రంట్ అండ్ బ్యాక్ ఒకేలాగా ఉంటుంది ప్రింట్.
ఓకే,
ఇది మీకు షింక్ అవ్వడము, కలర్ షేడ్ అవ్వడం అనేది ఉండదు. మీకు వన్ ఇయర్ టూ ఇయర్ ఎట్లాగైనా రఫ్ అండ్ టఫ్ యూస్ చేసుకోవచ్చు.
యూజ్ చేసుకోవచ్చు.
క్లాత్ అనేది అట్లానే ఉంటుంది,
అంటే వీటిని వాషింగ్ మిషన్లో కూడా అలా కూడా వేసుకోవచ్చు. ఎలా అంటారు చూస్తున్నా, రఫ్ అండ్ టఫ్ వాడొచ్చట అండి.
ఎట్లాగైనా యూస్ చేసుకోవచ్చు సార్, అట్లానే ఉండిద్ది.
దీని స్పెషాలిటీ ఏంటంటే ఫ్రంట్ బ్యాక్ సేమ్ ఉంటుందంట. ఒకసారి చూడండి, ఫ్రంట్ బ్యాక్ సేమ్ ఉంటుందండి.
నెక్స్ట్ మెటీరియల్ సార్, ఇది Alpine sir. Alpine discharge, Alpine discharge with pocket కూడా వస్తుంది.
All fine. Okay.
ఇది డబల్ లేసు బటన్ సార్. ఇది
ఓకే.
మీకు ఇది చాలా తక్కువ ప్రైస్లో వస్తుంది. క్వాలిటీ మాత్రం సూపర్ ఫైన్ క్వాలిటీ ఉండిద్ది. దీని ప్రైస్ వచ్చేసరికి three ninety rupees sir only, three ninety rupees only.
Three ninety. Okay. దీని కాస్ట్ ఎందుకు ఎక్కువ అంటే రీజన్ ఏంటి ఆల్ఫైన్ అంటే?
Alpine అంటే premium quality sir, celebrity nighties అంటారు వీటిని.
ఓకే, ప్రీమియం క్వాలిటీ అంటే చాలా మన్నికగా ఉంటాయి అన్నట్టు.
అవును సార్. One year two year three years అయినా మీరు నైటీ ఎట్లా తీసుకున్నారో అట్లానే ఉంటుంది. మీరు ఎన్ని ఇయర్స్ అయినా వాడుకోండి, అది మీకు బోరు కొట్టి పడేయడం తప్ప ఈ material rough and tough use చేసుకోవచ్చు.
అలానే ఉంటాయి. కల్ చూస్తున్నారు కదా, అంత మంచి ఫ్యాబ్రిక్ కాబట్టి కొంచెం కాస్ట్ ఎక్కువ, కాకపోతే క్వాలిటీ అలానే ఉంటుందట అండి.
ఇది సేమ్ ఆల్ఫైన్లోనే ఇట్లా బాడీ స్మోక్ వస్తుంది.
స్మోక్
ఇది మా ఓన్ బ్రాండ్ ఉంటుంది.
ఇది మీ ఓన్ బ్రాండ్.
అవును సార్.
ఓకే,
ఇది దీని కాస్ట్ వచ్చేసరికి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది.
five hundred.
అవును సార్. వీటిలో ఇంకా చాలా కలర్స్ ఉన్నాయి, మనం వీడియో లెంత్ అయిపోతుందని శాంపిల్కే చూపిస్తున్నాము.
Just sample మాత్రం చూపిస్తుంది. చూస్తున్నారు కదండి, ఆల్ఫైన్ నైటీస్.
ఇదేమో సేమ్ ఫ్యాబ్రిక్లో ఇట్లా రౌండ్ ఎంబ్రాయిడరీ వస్తుంది.
ఓకే, నెక్ చేంజ్ అవుతుంది.
అవును సార్. విత్ ఇవన్నీ విత్ పాకెటే సార్.
దీని ప్రైస్? అన్ని పాకెట్స్, వితౌట్ పాకెట్ అన్ని పాకెట్తోనే వస్తాయి.
ఈ మెటీరియల్ అనేసరికి విత్ పాకెట్తోనే వస్తుంది.
ఓకే,
ఇదిగోండి ఇట్లా మీకు చాలా కలర్స్ ఉంటాయి. దీని price same sir, five hundred పడుతుంది.
చూస్తున్నారు ఫైవ్ హండ్రెడ్. చూస్తున్నా జేఎస్ బ్రాండ్ అండి. బ్రాండ్ నేమ్ కూడా మనకు కనిపిస్తుంది పైన.
ఇది వచ్చేసరికి ఆల్ఫైన్లోనే సేమ్ మెటీరియల్లో డిశ్చార్జ్ కాట్ డిశ్చార్జ్ ఆల్ఫైన్ వస్తుంది.
వీళ్ళు ఓన్ మ్యానుఫ్యాక్చరర్స్. చూస్తున్నారు కదా, మంచి ప్రైస్ అండి.
ఇట్లా చూడండి.
మనం ఏంటంటే మార్కెట్లో వీటిని మంచి ప్రైస్కి సేల్ చేసుకోవచ్చు. వీటికి మీద ఎంఆర్పీస్ ఉంటాయండి దీని మీద?
ఉంటాయి సార్. లెవెన్ ట్వంటీ ఎంఆర్పి ఉంటుంది.
లెవెన్ ట్వంటీ ఎంఆర్పి మనం
అవును సార్. బయట మార్కెట్లో ఇది నైన్ హండ్రెడ్ ఫిక్స్ రేట్ అమ్ముతున్నారు. షోరూంలో అయినా ఎక్కడైనా చూడండి, ఈ material nine hundred eight fifty తక్కువ లేదు.
చూస్తున్నారు కదండి, మనకు వీళ్ళు ఫైవ్ హండ్రెడ్కి ఇస్తున్నట్టు మనం అమ్ముకుంటే ఈజీగా ఫోర్ హండ్రెడ్ ఒక్క నైటీ మీద ఉంటుందండి
ఇది మీరు ఈజీగా సెవెన్ ఫిఫ్టీ సేల్ చేసుకోవచ్చు బయట, మన దగ్గర ఫైవ్ హండ్రెడ్ సేల్ చేసుకొని.
ఈజీగా. అంటే నైటీ మీద టూ త్రీ హండ్రెడ్ ఈజీగా ప్రాఫిట్ ఉంటుందండి.
ఇప్పుడు దాకా మనం చూసేసింది నైటీలు సార్. ఇప్పుడు వచ్చేసరికి frock model nighties.
ఇప్పుడు ఏంటి? Okay, frock model nighties అండి. అంటే మనం
ఇది ఎక్సెల్ ఫ్రీ సైజ్ వస్తుంది, విత్ పాకెట్ వచ్చింది. ఇట్లా నాట్స్ కూడా వస్తుంది వెనక కట్టుకోవడానికి. ఇది L వాళ్ళకి, ఎల్ ఎక్సెల్ వాళ్ళకి ఫ్రీగా వచ్చేస్తుంది సైజు.
okay ఓకే
వీటిలో ఇట్లా కలర్స్ వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసరికి two forty rupees only.
only two forty.
Two forty rupees ఎందుకంటే ఇది కొంచెం జిఎస్ఎం తక్కువ సార్, ఇది దానివల్ల తగ్గుతుంది.
ఓకే
వీటిలో టూ ఎయిటీ జిఎస్ఎం క్లాత్ కూడా ఉంది, అదైతే మీకు థర్టీ రూపీస్ ఎక్స్ట్రా పడుతుంది దీని మీద.
ఓకే, అంటే దీంట్లో కొంచెం క్వాలిటీ ఇంకా మంచిది కావాలన్నా ఉందంటండి. అది కొంచెం దీని కూడా గ్యారంటీ, ఇంకా మంచి క్వాలిటీ కావాలంటే కొంచెం ప్రైస్ ఎక్కువ ఉంటుంది అంతే.
దీనికైనా గ్యారంటీ సార్.
ఇది జ్యోతి ఫ్యాబ్రిక్ సార్. జ్యోతి ఫ్యాబ్లో షార్ట్ ఫ్రాక్ ఇది.
ఓకే, షార్ట్ చూస్తున్నారా, షార్ట్ అండి ఇది, షార్ట్ ఫ్రాక్ మోడల్.
అవును సార్.
ఇవన్నీ నైటీస్ అంటే ఇప్పుడు మనం బయటకు వెళ్ళినప్పుడు ఇట్లా ఉండడానికి ఇలాంటి షార్ట్ నైటీస్ యూజ్ చేస్తుంటారు.
దీని ప్రైస్ వచ్చేసరికి three thirty five rupees sir.
Three thirty five.
అవును సార్, ఓన్లీ జ్యోతి ఫ్యాబ్లో.
ఓకే, ప్యూర్ కాటన్ అండి, అందుకని ఆ ప్రైజెస్ ఉంటాయి.
ఇది జ్యోతి ఫ్యాబ్లోనే ఇట్లా ఫుల్ ఫ్రాక్ అండి ఇది.
లా ఆహా
ఇట్లా పాకెట్ వస్తుంది, త్రీ ఫోర్త్ స్లీవ్ వస్తుంది, ఇట్లా షో బటన్ వచ్చింది.
ఓకే, నాట్స్ వస్తాయి.
ఇది ఎల్ వాళ్ళ నుంచి డబుల్ ఎక్స్ఎల్ వాళ్ళ దాకా వచ్చేసిద్ది.
ఓ
ఒకటే నైటీ ముగ్గురు సైజుల వాళ్ళు వాడుకోవచ్చు.
ఎందుకంటే వీటికి నాట్స్ వచ్చినాయండి, నాట్స్ రావడం వల్ల
ఇట్లా బ్యాక్ సైడ్ కట్టుకోవచ్చు.
అట్లా
వీటిలో మీకు చాలా కలర్స్ ఉంటాయి సార్. ఇవి తక్కువ చూపిస్తున్నాను ఇప్పుడు.
జస్ట్ మనకు శాంపుల్ టూ త్రీ కలర్స్ చూపిస్తాను, షాప్కి వస్తే టెన్ టు ట్వంటీ కలర్స్ ఉంటాయండి. ఇదేంటంటే చాలా బాగుంది.
దీ దీని ప్రైస్ వచ్చేసరికి three eighty five rupees sir.
Three eighty five.
అవును సార్.
ఓకే,
ఇది ఓన్లీ హోల్సేల్ వాళ్ళకండి, మీకు రిటైల్ వాళ్ళకి కూడా ఇస్తాము. ప్రైస్ అనేది సపరేట్ ఉంటుంది.
సపరేట్.
మీరు మా నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి, ప్రైజెస్ చూపిస్తాం. వీడియో కాల్ సెలెక్షన్ చేసుకోవచ్చు. మీకు సే హోల్సేల్ వాళ్ళకి కూడా మీకు తీసుకునే లెక్క అయితేనే మా నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి అండి. టైం పాస్ చేసే లెక్క అయితే అవ్వద్దు. ఎన్
తీసి పక్కకు పెట్టండి, తర్వాత తీసుకుంటాను అట్లా ఉండదండి.
మాకు ఇట్లానే అవుతున్నాయి సార్, అందుకే ఇది కూడా చెప్తున్నాము ఒక మాట.
చూడండి, ఇదేంటంటే దీని గురించి చెప్పలేదు మీరు.
ఇది కఫ్తాన్ మోడల్ సార్, ఇది బాటిక్లో.
కఫ్తాన్, కఫ్తాన్ అంటే ఏంటి ఒకసారి చూపించండి మా వ్యూవర్స్కి.
ఇదిగోండి సార్, ఇట్లా వస్తుంది. ఇది ఎల్ వాళ్ళ నుంచి డబుల్ ఎక్స్ఎల్ వాళ్ళ దాకా వస్తుంది.
ఆహా, ఓకే, నాటు గురిస్తే టైట్ అయిపోద్ది.
ఇట్లా మధ్యలో నాడు ఉంటుంది, టైట్ అయిపోతుంది.
కఫ్తాన్ మోడల్ చూస్తున్నారు కదా, కఫ్తాన్ మీకు అయితే ఐడియా ఉందండి, తెలియని వాళ్ళు అయితే ఒకసారి చూడండి.
దీని ప్రైస్ వచ్చేసరికి three hundred rupees sir.
Only three hundred.
అవును సార్,
చూస్తున్నారండి, kaftan model only three hundred. బయట మార్కెట్లో ఫైవ్ సిక్స్ హండ్రెడ్ సేల్ చేస్తున్నారు ఇవి.
ఈజీగా సేల్ చేస్తున్నారు.
ప్లస్ వీటిలో దేని కలర్ పోయినా కానీ అన్నిటికీ ఫుల్ వారంటీ అండి.
ఇదేం ఇదేమో కఫ్తాన్ మోడల్లోనే ఫ్రాక్ టైప్ సార్. ఇది ఫ్రాక్ నైటీ, పాకెట్ వస్తుంది, సేమ్ ఇంతే నాడు ఉంటుంది.
ఫ్రాక్ ఓకే, ఇది కూడా ఎల్ టు ఎక్స్ఎల్ వరకు యూజ్ చేసుకోవచ్చు అట్లా.
వచ్చే వచ్చేస్తుంది సార్. దీని ప్రైస్ వచ్చేసరికి three fifty five rupees.
చూస్తున్నారు, three fifty five.
అవును సార్.
నెక్స్ట్ ఏ వెరైటీ అండి?
ఇప్పుడు దాకా మనం నార్మల్ నైటీస్ చూసాం సార్. ఇవి ఫీడింగ్ నైటీస్ ఇవి.
Okay, feeding nighties.
అవును సార్, ఇదిగోండి ఇట్లా టూ సైడ్ జిప్ వస్తుంది.
ఓకే,
ఇది కమల్ కాటన్లో మీకు చూపించేది.
Kamal cut.
దీని ప్రైస్ వచ్చేసరికి వన్ సెవెంటీ రూపీస్ సార్.
చూస్తున్నారు అసలు ఫీడింగ్ నైటీస్ అంటే ఆ జిప్ కూడా కనిపించకుండా లోపలికి మంచిగా కుట్టినారు, అసలు తెలియట్లేదు.
ఇది ప్యూర్ బాంబడే బాంబడే కాటన్ పైపింగ్ మోడల్ ఇది.
ఓ ఓకే,
దీని ప్రైస్ వచ్చేసరికి two twenty rupees.
Two twenty. ఇవి కూడా ఫీడింగే, ఇది కూడా ఫీడ్.
అవును సార్. ఫీడింగ్ నైటీస్ ఇప్పుడు చూపించేవన్నీ.
ఓకే, ఫీడింగ్ నైటీస్లో మోడల్స్ అండి.
ఇది సేమ్ బాంబడే కాటన్లోనే ఇట్లా బటన్ త్రీ బటన్ వచ్చి లేస్ వస్తుంది. ఇదిగోండి, దీనికి కూడా జిప్ ఉంటుంది.
ఓకే, దీని ప్రైస్
దీని ప్రైస్ వచ్చేసరికి two fifty two five zero.
Two చూస్తున్నారండి. జస్ట్ శాంపుల్కి టూ త్రీ మాత్రమే చూపిస్తున్నారండి. షాప్కి వస్తే ఇలాంటివి నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉంటాయి. ఇది కూడా ఫీడింగ్.
ఇది ఫీడింగ్లోనే కోట్ మోడల్ సార్ ఇది. ఇట్లా పైన కోట్ వస్తుంది, ఇదిగోండి లోన ఉంటుంది.
ఓకే, కోట్ జిప్ ఉంటుంది. చూసి
ఇది మనకి నార్మల్ వాళ్ళు కూడా యూజ్ చేసుకోవచ్చు నైటీ.
ఓకే, దీని ప్రైస్ ఎంత అండి?
దీని ప్రైస్ వచ్చేసరికి two sixty five sir.
Two sixty five coat మోడల్ అండి.
అవును సార్.
చూస్తున్నారు కదా, coat model nighties, feeding nighties ఇవన్నీ.
ఇవన్నీ బాంబే డైయింగ్ కాటన్ ఇప్పుడు చూపించింది. ఇదేమో జ్యోతి ఫ్యాబ్ సార్. ఇది జ్యోతి ఫ్యాబ్లో పైపింగ్ మోడల్.
ఓకే,
దీని ప్రైస్ వచ్చేసరికి two seventy rupees.
Two seventy. చూస్తున్నారు కదా, ఇవన్నీ ఏవైతే ప్రైజెస్ చెప్తున్నారో ఇవన్నీ హోల్సేల్ ప్రైజెస్ అండి. రీటైల్ ప్రైస్ అనేది వేరే ఉంటుంది.
ఇది జ్యోతి ఫ్యాబ్లోనే బటన్ మోడల్. దీనికి ఇట్లా వస్తుంది, జిప్పు ఆర్జెంటల్ వస్తుంది.
ఓకే,
దీని ప్రైస్ వచ్చేసరికి same sir, two seventy rupees.
Two seventy మాత్రమే అండి.
ఇవి feeding nighties sir.
Okay, next ఏం వెరైటీ చూపిస్తున్నారు?
Next night డ్రె నైట్ డ్రెస్సులు సార్. ఇవి
ఓకే, అంటే pant shirt.
Pant shirt type, cot sets అంటారు ఇవి.
Okay, cot sets.
ఇది మలై కాటన్లో ఇట్లా త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వచ్చి ఫ్రాక్ మోడల్ టైప్ వచ్చింది. ఇది shirt sir.
Okay ఓకే, ఇది ప్యాంట్.
ఇది ఇది ప్యాంటు. ఇది మీకు క్లాత్ షింక్ అవ్వడం కానీ షేడ్ అవ్వడం కానీ ఉండదు.
ఓకే,
ఇవి వైట్ బేస్ వస్తుంది సార్. ఇది క్వాలిటీ మాత్రం నెంబర్ వన్ ఉండిద్ది.
ఓన్లీ
దీని ప్రైస్ వచ్చేసరికి ఫోర్ వన్ ఫైవ్ రూపీస్.
ఏం సైజ్ అండి ఇది?
ఇది XL free size sir.
X L free size. దీనిలో సైజెస్ కూడా అవైలబుల్ ఉంటాయి కదా?
ఈ మెటీరియల్ వరకు ఒకటే సైజ్ సార్ తయారీ.
ఓకే,
మనం ఇప్పుడు చూపించే మెటీరియల్లో మీకు మీడియం సైజు నుంచి త్రిబుల్ ఎక్స్ఎల్ దాకా దొరుకుతాయి.
సైజెస్ త్రిబుల్ ఎక్స్ఎల్ వరకు.
త్రిబుల్ ఎక్స్ఎల్ వరకు దొరుకుతాయి.
ఓకే,
ఇది ఇప్పుడు మనం చూపించేది హౌజరీ క్లాత్లో. ఇది
హౌజరీ క్లాత్.
ఇది ఎల్ సైజ్ సార్ మీకు చూపిస్తుంది.
ఓకే
దీంట్లో మీకు ఎం సైజు నుంచి త్రీ ఎక్స్ఎల్ సైజ్ దాకా ఉంటుంది. మనం చూపించే మోడల్ ఈ ఈ size price three forty rupees only.
ఓకే, దీని L size three forty.
మీకు సైజ్ పెరిగే కొద్దీ twenty rupees twenty rupees difference ఉంటుంది సార్. ఎందుకంటే క్లాత్ పెరుగుతుంది కాబట్టి.
అవును.
ఇదిగోండి, వీటిలో ఇంకా కలర్స్ చాలా ఉన్నాయి.
ఎంత అండి ఇది? ఎంత అన్నారు ఇప్పుడు ఇది?
ఇది three forty rupees.
M R P four forty nine ఉంది, సెవెన్ ఫార్టీ నైన్ ఉంది.
అవును సార్, మనకు వచ్చేసరికి ఓన్లీ త్రీ ఫార్టీ రూపీస్ పడుతుంది.
చూస్తే ఎంత ప్రాఫిట్ ఉంటుందో మనం సేల్ చేసుకుంటే మంచి ప్రాఫిట్తో అయితే సేల్ చేసుకోవచ్చు అండి.
ఇది వచ్చేసరికి హౌజరీ క్లాత్లోనే ఇట్లా ఫుల్ బటన్ వచ్చి కాలర్ నెక్ వస్తుంది.
కాలర్ నెక్
దీని ప్రైస్ వచ్చేసరికి ఫోర్ ఫార్టీ రూపీస్ సార్.
ఫోర్
దీంట్లో కూడా అంతే త్రీ ఎక్స్ఎల్ దాకా అవైలబుల్ ఉంటుంది. మీకు సైజుని బట్టి ప్రైస్ మారుతుందండి. సైజుని బట్టి ట్వంటీ రూపీస్ అలా మారిద్ది.
చూస్తే మనకి ఎల్ సైజ్ చూపిస్తున్నారు. దీంట్లో ఎమ్ నుంచి త్రిబుల్ ఎక్స్ వరకు అయితే ఉంటుందంట.
ఇంకా మన దగ్గర petticoats, sari petticoats, nighty petticoats ఉంటాయండి.
చూస్తున్నారు కదండి, వీళ్ళ దగ్గర చాలా మంచి నైటీస్ అవుతున్నాయి. క్వాంటిటీ అయితే ఫుల్ ఫెచ్డ్ అండి క్వాంటిటీ. చూస్తున్నారు, ఒకసారి మీరు చూడండి క్వాంటిటీ. మనం వీడియోలో చెప్పినట్టు ఒక్క దాంట్లో చాలా చాలా కలర్స్ అయితే ఉన్నాయండి. ఒకసారి చూడండి ఎంత క్వాంటిటీ ఉందో. ఇది కింద ఇది గోడానండి, కింద మనకు రీటైల్ షాప్ కూడా ఉంది, దాంట్లో కూడా చాలా క్వాంటిటీ ఉంటుంది. మీరు ఒకసారి షాప్కు విజిట్ చేయండి. వీళ్ళు ఏంటంటే హోల్సేల్ రీటైల్ రెండు చేస్తారండి. హోల్సేల్ చేయాలనుకుంటే మీరు జస్ట్ థర్టీ నైటీస్ తీసుకోవచ్చు. సింగిల్ సింగిల్ ఎలాంటి నైటీస్ అయినా మొత్తం కలిపి థర్టీ నైటీస్ అయితే తీసుకోవాల్సి వస్తుంది. ఇన్ ఫ్యూచర్ మీకు ఏంటంటే నైటీస్ మీకు సేల్ కాకుంటే వాటిని రిటర్న్ ఇచ్చేసి మళ్ళీ కొత్త స్టాక్ కూడా తీసుకోవచ్చండి. ఆ ఫెసిలిటీ కూడా మనకైతే ఇవ్వడం జరుగుతుంది. వీళ్ళు ఓన్ మ్యానుఫ్యాక్చర్స్ అండి, అందుకని ఇంత క్వాంటిటీ అయితే మెయింటైన్ చేస్తున్నారు. ప్లస్ వీళ్ళు ఏం చెప్తున్నారంటే ఇన్ కేస్ వీటి కలర్స్ పోతే రిటర్న్ ఇచ్చేయమని చెప్పేసి చెప్తున్నారు. ప్రింట్ పైన రిటర్న్ ఇవ్వాలని చెప్పేసి చెప్తున్నారు. అంత గ్యారంటీగా అయితే చెప్పడం జరుగుతుంది. ప్లస్ వీళ్ళు ఏంటంటే రీటైల్ హోల్సేల్ రెండు కాన్సెప్ట్ అయితే వీళ్ళ దగ్గర ఉందండి. చూస్తున్నారు కదా, రీటైల్ కాన్సెప్ట్ అనేది ఉంది. కాకపోతే ఏంటంటే దాని ప్రైజెస్ అనేది వేరే ఉంటాయండి. మంచి మంచి క్వాలిటీ, మంచి మంచి నైటీస్ అయితే ఉండడం జరిగింది. వీళ్ళ బ్రాంచెస్ వచ్చేసి మనకు ఫోర్ బ్రాంచెస్ అని చెప్తున్నారు. ఒకటి సికింద్రాబాద్ అండి, ఇంకొకటి ఏఎస్ నగర్లో ఉంది.
ఏఎస్ రావు నగర్ సార్, థర్డ్ది విజయవాడ వస్త్రలత బ్యాక్ సైడ్ వన్ టౌన్లో, ఫోర్త్ది Guntur sir, Vasavi cloth market shop number twenty four.
So మీకు ఏది నియర్ బై ఉంటే దాంట్లో షాపింగ్ చేయండి. ఇన్ కేస్ మీరు ఎక్స్చేంజ్ చేసుకోవాలనుకుంటే ఎగ్జాంపుల్ సికింద్రాబాద్లో కొని మీరు వెళ్ళి ఏఎస్ కూడా ఎక్స్చేంజ్ చేసుకోవచ్చు, లేదంటే విజయవాడలో కానీ గుంటూరులో ఎక్కడైనా ఎక్స్చేంజ్ చేసుకోవచ్చు అండి. ఆ ఫెసిలిటీ కూడా ఇస్తున్నారు. ఇలాంటి మంచి మంచి వీడియోస్ ఏంటంటే మన కలర్స్ ఆఫ్ యూట్యూబ్ ఛానల్లో మేము రెగ్యులర్గా పోస్ట్ చేస్తూనే ఉంటామండి. మీరు చేయాల్సిందల్లా మన colours of life YouTube channel subscribe చేసుకోండి. అలా మన ఇన్స్టాగ్రామ్ కూడా ఉందండి కలర్స్ ఆఫ్ లైఫ్, దాన్ని కూడా ఫాలో కండి. Thanks for watching our video.